ఖర్చు ఎంతైనా సరే, ఇది మా ఊరు పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం.
ఖర్చుల విషయం మీరు వదిలేయండి. సీత విగ్రహాన్ని మీకు అప్పగించే బాధ్యత నాది. ప్రస్తుతానికి ఖర్చులకు 1000 ఇప్పిస్తే.
ఖర్చులకి మేము వెనకాడం లాయర్ గారు. ఇదిగో, ఎన్ని కోట్లైనా తిరుగుతాం, ఎన్ని వేలైనా భరిస్తాం.
ఆ రామలక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు మాకే చెందాలి. మా ఊళ్ళో మేము ఘనంగా గుడి కట్టుకోవాలి, అదండి మా కోరిక.
ఆ విగ్రహాలు మీకు వచ్చేలా బల్లగుద్ది మరీ వాదించే పూచి నాది. ఆ విషయం మీరు మర్చిపోండి. వస్తాను.
అలాగే. అదిగో వచ్చారు లాయర్ గారు.
అయ్యా లాయర్ గారు, ఇన్నేళ్లు మా దగ్గర చాలా పుచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ కూల్ డ్రింక్ మిగిలింది, ఇది కూడా పుచ్చుకోండి.
Thank you.
అయ్యా, 14 ఏళ్ళు మమ్మల్ని ఇలా కోర్టు చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. ఇంకా ఎంతకాలం పడుతుంది చెప్పండి.
కేసు బాగా కాంప్లికేటెడ్ కదండి, కాస్త టైం పడుతుంది. మరి ఈసారి మనం సరాసరి హైకోర్టుకే వెళ్తాం, ఊరుకుంటామా?
ఏం ఊరుకోవడమో ఏమిటోనండి, కేసు ఇంకా కోర్టులో ఉండగానే మేము ఇక్కడ ముసలాళ్ళు అయిపోయాం, మా పిల్లలు అక్కడ పెద్దవాళ్ళు అయిపోయారు.